ప్రియమైన మిత్రులారా, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాపట్ల జిల్లాలో కొమ్మలపాడు అనే గ్రామంలో సజ్జాపురం రోడ్డు కొండల పక్కన ఉన్న జయా గార్డెన్స్ మరియు శ్రీకృష్ణ బృందావన కళాక్షేత్రం గురించి తెలుసుకుందాం, చూద్దాం. ఈ జయా గార్డెన్స్లో శ్రీకృష్ణుడు పిల్లని గ్రోవిని ఊదుతా బృందావనంలో ఉన్నట్లు అద్భుతంగా ఉంటుంది ఈ శ్రీకృష్ణుని బొమ్మ. ఇక్కడే ఆంజనేయ స్వామి బొమ్మ ఒకటి, వినాయకుడి బొమ్మ ఒకటి ఉంటుంది. ఇంకా ఈ బృందావనంలో ఎక్కడా ప్రతిష్ఠించలేదు ఈ బొమ్మల్ని. త్వరలో ఏడోసారి ప్రతిష్ఠిస్తున్నారు. ఇదే శ్రీ కృష్ణ బృందావన కళాక్షేత్రం ఎంట్రన్స్. ఇక్కడైతే దీనికి సంబంధించిన బోర్డు ఒకటి ఉంది. ఈ పక్కనే ఒక గెస్ట్ హౌస్ కూడా ఉంది. ఈ కళాక్షేత్రంలోకి వెళ్ళి చూద్దాం. ఈ కళాక్షేత్రంలో నెమలి బొమ్మలు మరియు మధ్యలో శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తుతున్నట్టు బొమ్మ ఒకటి ఉన్నది. ఇక్కడైతే గౌతమ బుద్ధుడు జ్ఞానం చేసుకుంటా ఉన్న ఒక బొమ్మ ఒకటి ఉన్నది. ఎప్పుడైనా ఫ్యామిలీతో విజిట్ చేస్తే ఈ జయా గార్డెన్స్ శ్రీకృష్ణ బృందావన కళాక్షేత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సహకరించండి. Thank you, thank you friends.